నీతో నేను నాతో ఆమె పార్ట్ 30. దేవ్ భువి బెడ్రూమ్ని కూడా చూసి దానికి ఇష్టమైనట్టుగానే ఉంది, నీకు భలే తెలుసు అంటుంటే అవని మీలో సగభాగం అయ్యాను కదా, ఇంకొక సగభాగం గురించి ఆలోచించకపోతే ఎలా అన్నది. దేవ్ ఇద్దరు కూడా భలేగా అర్థం చేసుకుంటారే అంటుంటే అవని ముగ్గురము వేరు కాదు, ముగ్గురము ఒకటైనప్పుడు అందరి ఆలోచనలు అలానే ఉంటాయి. అవని ఇంకా అనకూడదు కానీ నేను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించాను, కానీ అది మిమ్మల్ని అర్థం చేసుకున్నంతగా నేను కూడా అర్థం చేసుకోనేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి అని అవని అంటుంటే దేవ్ దాని ముఖం అర్థమా నా ముఖమా, గట్టిగా చూస్తే భయపడి చస్తుంది అన్నాడు. అవని అది మీకు భయపడి కాదు, మీకిచ్చే గౌరవం అనుకోవచ్చుగా, అయినా మీరు కూడా ఎప్పుడూ దాన్ని తిడుతూనే ఉంటారు, మీరు కూడా కాస్త తగ్గవచ్చుగా అన్నది. అది చేసే పనులు తిట్టటం కాదు కొట్టాలి అనిపిస్తుంది. అసలు ఇక్కడికి వచ్చేటప్పుడు తన్నులు నా చేతిలో తప్పవు అనిపించింది, కానీ నాకు అదేదో తినాలనిపిస్తుంది అని మాయమాటలు చెప్పి మౌనంగా పంపించింది అని దేవ్ అంటుంటే అవని అవును దేవ్, ఆడపిల్లలు కడుపుతో ఉంటే ఏదేదో తినాలి అనిపిస్తుంది, తల్లి ఉంటే అర్థమవుతుంది, దానికి లేదు నాకు లేదు, పాపం వదిలేయండి అన్నది. దేవ్ మనసుకు తెలుసు భువి ఏదో తినాలని అక్కడ ఉన్నది కాదు, అవనితో సంతోషంగా ఉండాలని దాని కోరిక అని అనుకుని అవనిని చుట్టేశాడు. ఇద్దరు ఆలోచనలు పక్కకు పెట్టేసి సరస శృంగార కావ్యానికి తెర తీశారు. మనసులు పంచుకోవటంలో, దేహాలు ఇచ్చిపుచ్చుకోవటంలో ఇద్దరూ సరిజోడు కనుక వారి ప్రణయ కావ్యం మధురంగా సాగిపోతుంది. ఇద్దరు ఒకరికి ఒకరు సంతోషాలు పంచుకుంటూ జాను అభి పెళ్లి పనులు చక్కబెడుతూ చక్కగా షాపింగ్లు, సినిమాలు, పార్కులు, చూడవలసిన ప్రదేశాలు చక్కగా జంటగా వారి ప్రేమ ముచ్చట్లు పంచుకుంటూ వారి జీవితాలకు ఇంతకంటే ఆనందం అవసరం లేదు. ఈ జీవితం ఇక్కడితో ఆగిపోతే బాగుండు, ఒకరికి ఒకరిగా ఒకరితో ఒకరుగా అనేలా తీయటి మధురానుభూతులను ఆస్వాదిస్తూ చిలక గోరింకల వలె సాగిపోతున్నారు. భువిజ మరుసటి రోజు నుంచి జానకమ్మ బాధపడుతుంది అని తనకేదో తినాలనిపించినట్టు అది చేపించు ఇది చేపించు అని విసిగించటం మొదలుపెట్టింది. జానకమ్మ నిజమే అనుకొని హైరానా పడి పిల్లకు నిజంగానే తినాలనిపిస్తుంది అని ఆమె హడావుడి హడావుడి కాదు.
అక్కడ భువిజ మహానటి అయినది అనుకోవచ్చు. జానకమ్మకు భువిజ అల్లరితో ఆనందంగా రోజులు గడిచిపోతున్నాయి. ఎప్పుడైనా జానకమ్మకి బాధగా అనిపించి దేవ్కు ఫోన్ చేస్తే అప్పుడు మాత్రమే భువిజ ఎలా ఉంది ఏంటి అని అడుగుతున్నారు. కానీ దేవ్ అసలు భువిజతో మాట్లాడటమే బంద్ చేశాడు. అవని అప్పుడప్పుడు మాట్లాడి తన ఆరోగ్య విషయాలు కనుక్కుంటుంది. అవని పెళ్లి హడావుడి, దేవుతో జీవితం ఆనందంతో కొంత భువిజను పక్కన పెట్టింది. భువిజ మాత్రం ఏ రోజు దేవుకి ఫోన్ చేయలేదు. అలా రోజులు దొర్లిపోతున్నాయి. భువిజ ఎంత సంతోషంగా ఉండాలి అనుకున్నా కానీ మనసు అంత భారంగా ఉంటుంది. అది ఎందుకు అనేది భువిజకు తెలిసిన మనసు పడుతుంది, బాధపడుతుంది. కాసేపు భర్తతో మాట్లాడాలి మనసు పోరు పెడుతున్న మొండి పిల్ల కదా, అసలే మాట్లాడదు. అంతరాత్మ, ఓ పిచ్చిదాన, నువ్వేంటే ఇక్కడ ఖాళీగా ఉన్నావు, అక్కడ తను ఎన్నో పనులతో ఉంటాడు, ఒక మారు మాట్లాడి కాస్త నా మనసు శాంతింపజేయవే అని మనసు చెప్పినా ఎలా ఉన్నావు అని ఒక మాట అడగటానికి అతనికి టైం సరిపోవటం లేదా అని అలకగా బూనింది. ఇలా అక్కడ భువిజ బాధతో అవని దేవ్ స్వర్గాల సీమలోను విహరించి భువిజ వస్తానన్న రోజు మరిచారు. జానకమ్మ భువితో మనం 15 రోజులు అన్నాము, వెళ్దామా అన్నది. భువి మనసును బయట పెట్టకుండా, అమ్మమ్మ నాకంత ఒంట్లో బాగున్నట్టు అనిపించటం లేదు, పెళ్లి వరకు వెళ్దాములే అన్నది. జానకమ్మ నిజమేమోలే అనుకుని మౌనంగా ఉంది. కానీ దేవ్ అవని మాత్రం వాళ్ళు వస్తానన్న టయానికి రాలేదు అని ఫోన్ చేసింది లేదు, అడిగింది లేదు. జాను మాత్రం రాలేదని భువిజని అడిగింది. భువిజ జానుతో, అక్క నాకు కొంత నీరసంగా ఉంటుంది, 6వ నెల కూడా నిండా వస్తుంది కదా, నేను ఆ హడావుడిలో ఉండలేను, పెళ్లికి వస్తాను అని చెప్పింది. జాను కూడా చిన్న వయసు, నెలల మీద పడుతున్నాయి అని మౌనం వహించింది. రేపు పెళ్ళి అనగా ఇక భువిజకి జానకమ్మకి తప్పదు కనుక ఇద్దరు ప్రయాణానికి సిద్ధం అయ్యారు. ఆ రాత్రి మొదటిసారి భువిజ ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ ఇంట్లోనే ఆమెకు మరణ పాషాణం ఎదురు చూస్తుందని తెలియదు. ఇల్లు మొత్తం కోలాహలంగా ఉంది. బంధుజనాలతో పెళ్లి హడావుడిలో ఇల్లు శోభాయమానంగా వెలుగుతుంది. ఇద్దరు వెళ్ళేవరకు దేవ్ అవని ఇంట్లో లేరు. ఇద్దరు జానుని పలకరించి పెళ్లి కలతో అందంగా కనపడుతున్న జానును చూసి జానకమ్మ మొటికలు విరిసి జానకమ్మ అభితో కూడా మాట్లాడటానికి వెళ్ళింది. జాను భువిజ ఇంకా కొంతమంది బంధువర్గపు అమ్మాయిలు జాను ఫ్రెండ్స్తో జాను గది నిండుగా ఉంది.
భువిజకు ఎవరూ తెలియదు కనుక మౌనంగా కూర్చుంది. ఇంతలో దేవ్ అవని ఇద్దరూ నవ్వుతూ మాట్లాడుతూ వస్తుంటే భువిజ చూసింది. కానీ భువిజను దేవ్ అవని చూడలేదు. ఎందుకంటే చుట్టాలలో ఒక పక్కగా కూర్చుని ఉంది. ఆ గది నిండా అమ్మాయిలు ఉన్నారు కనుక దేవ్ చూడలేదు. దేవ్ జానుతో ఏదో చెప్పి భువిని చూడకుండా వెళ్ళిపోయాడు. అవని జానుతో మాట్లాడుతూ భువిని చూసింది. ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. అవని గబగబా భువి దగ్గరికి వెళ్ళి ఎప్పుడొచ్చావే అన్నది. జానకమ్మ వెనక వస్తూ ఒక అరగంట అవుతుంది అని చెప్పింది. కానీ భువిజ మాట్లాడలేదు. జానకమ్మతో దేవ్ మాట్లాడుతూ వస్తూ అప్పుడు చూశాడు భువిజని. 20 రోజుల తరువాత భువిజ నిండుగా ఇంకా నీరు పట్టి బొద్దుగా ముద్దుగా కనిపిస్తుంది. కానీ ముఖంలో జీవకళ లేదు అని దేవ్ అనుకున్నాడు. ఆ జీవం ఎందుకు లేదో దేవుకి తెలుసు. అయినా భువిజను దేవ్ అప్పటికి కూడా పలకరించలేదు. జానకమ్మ కాసేపు అవనితో మాట్లాడి జానకమ్మకు అవని రూమ్ చూపిస్తే నేను కాసేపు వరుగుతాను, నా వల్ల కాదు అని చెప్పి జానకమ్మ పడుకుంది. కొంత సమయము తరువాత అందరూ భోజనాలు చేసి భువి జానకమ్మతో జానకమ్మ ఉన్న గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన పక్కన పడుకుంది. జానకమ్మకి ఏదో మనసు బాధగా ఉన్నా కానీ పిల్ల 20 రోజుల తర్వాత మొగుడు కనిపిస్తే వాడి దగ్గరికి పోకుండా నా దగ్గర పడుకున్నావు అన్నది. నీ మనవడికి ఇప్పుడు నా పక్కన పడుకునే అంత టైం లేదు, కానీ పడుకో, నాకు ఓపిక లేదు అని అంటూ అటు తిరిగి మౌనంగా నిద్రపోవటానికి ప్రయత్నించింది. అది రాక తన ప్రయత్నం తాను చేస్తుంది. అంతటి పెళ్లి హడావుడిలో అందరూ అలసి సొలసి ఆదమరచి నిద్రపోయారు. మరుసటి రోజు పెద్ద కళ్యాణ మండపంలో పెళ్లికి అందరూ సిద్ధమవుతున్నారు. జానకమ్మ అంతలా ఎందుకు బాధపడుతుంది అంటే తన మనవడికి అంత హోదా ఉందని మురిసిపోవాలా? భువిజ రెండో భార్యగా అసలు అక్కడ ఎవరికీ తెలియటం లేదు, అది కూడా వాడి జీవితంలో ఒక మనిషిలా గుర్తించటం లేదు అని ఆమె బాధపడుతుంది. భువిజకైతే జానకమ్మ ఇంట్లో ఉన్న ప్రశాంతత కూడా అక్కడ వచ్చాక పోయింది. ఎందుకంటే అవని స్టేటస్, హంగులు, ఆర్భాటాలు, పెద్ద పెద్ద వారు వస్తున్నారు అన్నట్టుగా అక్కడ వారు చేసే హడావుడి అటువంటివి. పెద్ద పెద్ద ఇండ్లల్లో కామన్ అటువంటి జీవితం భువిజకి తెలియదు. తను ఇంత హోదాలో ఇమడలేను అనేది తన మనసుకి అర్థమైంది. మెడలో తాళి, కడుపులో బిడ్డ, అండగా జానకమ్మ, చాలులే ఈ జీవితానికి అని తన మనసుకు తాను చెప్పుకొని పెళ్లిలో ఉండటానికి మనసును చిక్కబెట్టుకుంటుంది.
అందరూ పెళ్లి మండపానికి చేరారు. లిఖిత శ్రీరామ్ కొత్త జంటగా వారు కూడా వచ్చారు. జానకమ్మ ఊరు నుంచి వచ్చిన వారు కూడా అక్కడ దర్పాన్ని చూసి, దేవ్ వైభోగాన్ని చూసి చాలా అబ్బురపడ్డారు. దేవ్ అవని ఆ పెళ్లిలో ఆనందంగా జాను అభి పెళ్లి చేయటానికి వారిద్దరే ముఖ్యులుగా నిలిచారు. జానకమ్మ భువిజ మామూలుగా కూర్చొని చూస్తుంటే లిఖిత తన ఉక్రోషాన్ని అక్కడ వేరేలా వెళ్ళబెట్టింది. భువిజ వినాలని, జానకమ్మ వింటే వచ్చిన నష్టం లేదని అన్నట్టుగా లిఖిత, వామ్మో నేను చాలా లక్కీనే అని పక్కన ఫ్రెండ్తో అన్నది. ఆమె ఎందుకో అన్నది. నిఖిత, దేవ్ మా బావ అని సొంతం చేసుకుందామని నేను, కానీ రెండో పెళ్ళంగా అతడికి పోతే నా బతుకు అవని ఇంట్లో పని మనిషి అవుతుంది. ఒకప్పుడు రెండో భార్యగా అయినా బాధలేదు అని అనిపించింది. కానీ ఇప్పుడు చూస్తుంటే నా బతుకు కుక్క బతుకు కంటే హీనంగా అయిపోయేది. నేను శ్రీరాముని చేసుకొని చాలా మెరుగున పడ్డాను. దేవుడు నన్ను అన్ని విధాలా కాపాడాడు అని తన ఉక్రోషాన్ని వెళ్ళబెడుతూ, ఆ రోజు మా పెళ్లిలో ఓ తెగ ఇదైపోయేలా అందరూ ఒక రకంగా కనిపించారు. ఈరోజు వారి ఆర్భాటాలు చూపించటానికి ఈరోజు మసిగుడ్డలా మూలకు విసిరేశారు అనగానే జానకమ్మకి ఎక్కడ లేని దుఃఖం పొంగుకు వస్తుంటే భువిజ మౌనంగా మండపంకెళ్ళి చూస్తుంది. కానీ తను ఏడవనూ లేదు, నవ్వనూ లేదు, బాధపడుతున్నట్టు కనిపించలేదు. కానీ జానకమ్మకు లిఖిత మాటలు ఏం చేస్తాయో అని భయంగా అనిపించింది. లిఖిత అన్నదని కాదు, కానీ జానకమ్మ మనసుకు కూడా అలానే అనిపించింది. అలా అని మనవడిని తప్పు పట్టే మనిషి కాదు. భువిజ మీద ప్రేమ లేదు అంటే అబద్ధం. కానీ అక్కడ అవని ఫ్యామిలీ సొసైటీలో ఒక పేరు ఉన్న వ్యక్తులు. దేవుకి రిజిస్టర్ మ్యారేజీ అయింది, భువిజతో గుడిలో పెళ్ళయింది. అంతేకాని అవనికి సవతి ఉంది అనేది ఇంకా సొసైటీలో ఎవరికీ తెలియదు. దేవుకి రెండో భార్య ఉంది అనేది తెలియదు. వాళ్ళకు చెప్పే పరిస్థితి కాదు. ఎందుకంటే గొప్పగా ఉన్నవారు. వాళ్ళిద్దరికి భువిజ అంటే ఇష్టమైనా కానీ సొసైటీలో గుర్తింపు ఇచ్చే అంత దయాగుణం ఏ సంపన్న కుటుంబంలోనూ ఉండదు. అలా అవని దేవ్ ఇద్దరికి ఇద్దరు ఆది దంపతుల్లా జాను అభిల పెళ్లి అంగరంగ వైభవంగా చేశారు. మరుసటి రోజు సత్యనారాయణ వ్రతం.
వచ్చిన బంధువర్గాలకు చక్కని గిఫ్ట్స్ ఇచ్చి వాళ్ళ స్టేటస్ చూపించుకుని అందరినీ సంతోషపెట్టి జాను అభిలకు శాంతి ముహూర్తం చూపించి వారి మొదటి రాత్రికి ఏర్పాట్లు చేసి అవని చెల్లిని అల్లరి పెడుతూ దేవ్ అభిని అల్లరి పెడుతూ ఒక గదిలోకి తోలి అవని దేవ్ సోఫాలో కూర్చొని, అప్పటికే ఇంట్లో చాలా మంది వెళ్ళిపోయారు. ఇంటి మనుషులు మాత్రమే ఉన్నారు. దేవ్ సోఫాలో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. జానకమ్మ అక్కడికి వచ్చి అవనితో, రేపు మేము కూడా ఊరికి వెళతాము అన్నది. అవని, అదేంటమ్మా మేము అంటున్నారు, ఆయన మీరు మాత్రం ఎక్కడికి వెళ్ళేది, మీరు వెళ్ళటం ఏంటి, నాకు అర్థం కాలేదు అన్నది. జానకమ్మకి ఎలా చెప్పాలో తెలియటం లేదు, ఏం చెప్పాలో తెలియటం లేదు. జానకమ్మ మాత్రం ఆ ఇంట్లో ఉండటానికి తన మనసు అసలే ఒప్పుకోవటం లేదు. మనవడి కోసం ఉందామన్నా కానీ ఆమె అక్కడ నిలవలేదు, ఆమె ప్రాణం అని ఆమెకు కూడా అర్థమైంది. జానకమ్మ అవనితో, నేను ఇక్కడ ఉండలేను తల్లి, ఊళ్ళో అయితే ఆమో ఏమో మాట్లాడుతూ పొద్దు పుచ్చుకుంటాను, ఈడ నాకు అసలు పొద్దు గడిచేలా కనపడటం లేదు అన్నది. అవనికి, మీకు అంతగా బాధగా అనిపిస్తే కొన్ని రోజుల తర్వాత వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు ఉండండి, కానీ దాన్నెందుకు తీసుకువెళ్ళటం అన్నది. జానకమ్మ దగ్గర సమాధానం లేదు, ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. జానకమ్మ దేవ్ ముఖంలోకి చూసింది. దేవ్ తలని స్ట్రైట్గా పెట్టి జానకమ్మని చూస్తూ కళ్ళతోనే సమాధానం చెప్పాడు. జానకమ్మ మౌనంగా తన గదిలోకి వెళ్ళి భువిజ పడుకుని ఉంటే భారంగా ఒక నిట్టూర్పు విడిచి ముగ్ధ మనోహరమైన భువిజ ముఖాన్ని చూస్తూ తాను కూడా పడుకొని ఎంతో ఆలోచించినా ఆలోచనలు తెగటం లేదు, ముడిపడటం లేదు. ఇంత వయసు వచ్చిన నేనే ఉండలేకపోతున్నా. భువి ఇక్కడ ఉండలేదు కదా, అవని అక్కడ ఉండదు. ఇటు మనవడి భవిష్యత్తుని చూడాలా, అటు భువిజ బాధను చూడాలా అర్థం కాక అంతా దేవుడిపై భారం వేసి ప్రశాంతంగా నిద్రపోవాలని చూసింది. కానీ ఆమెకు నిద్రాదేవి రానంటూ దూరం కొట్టింది. జానకమ్మ రూంలోకి వెళ్ళాక అవని దేవ్తో, ఏంటి దేవ్ దాన్ని తీసుకుని పోతా అంటుంది అమ్మమ్మ అన్నది. దేవ్, నేను మాట్లాడతాలే, నువ్వు రెస్ట్ తీసుకో అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. దేవ్ ఫ్రెష్ అయ్యి జానకమ్మ గదిలోకి వచ్చాడు. జానకమ్మ నిద్రపోలేక అటూ ఇటూ తిరుగుతుంటే జానకమ్మను మెల్లిగా లేపి బయటకు తీసుకుని వెళ్ళాడు.
నానమ్మ, నువ్వు ఇక్కడ ఉండలేకపోతే ఊరు వెళ్ళు, భువి ఇక్కడే ఉంటుంది అన్నాడు. జానకమ్మ, ఎందుకురా నానా, కడుపుతో ఉన్న పిల్ల చాలా బాధపడుతుంది అనిపిస్తుంది. నా బాధను గ్రహించిన వాడవు దాని బాధను గ్రహించలేకపోతున్నావా అన్నది. దేవ్, లేదు నానమ్మ, నా భార్య నా దగ్గరే ఉండాలి. అది ఇక్కడ ఇమడలేదని నాకు తెలిసే ఫస్టే అవనికి చెప్పాను. కానీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో ఏమో, అది వస్తానన్నది. అది వస్తానని అన్నాక అవని దగ్గర నేను ఇంకా ఏం చెప్పగలుగుతాను? నాకేమైనా ఇద్దరు భార్యలను పోషించుకునే శక్తి లేదా? అయినా ఎందుకు మౌనంగా ఉంటున్నాను? నాతో పాటు అది కూడా పడాలి కదా. ఆత్మాభిమానం అన్నిట్లో చూపించింది. అవని చెప్పగానే ఎలా వచ్చేస్తానని ఒప్పుకుంది. అప్పుడే అనుకున్నాను అది ఇక్కడ ఇమడలేదు, కానీ వస్తానన్నది కదా, నేను కూడా చూస్తా అక్కా చెల్లెళ్ళు ఏం చేస్తారు. నేను మన ఇంట్లోనే చెప్పా, అక్కడ ఎవరినీ కాదనలేను, ఎవరినీ అవుననలేను. జరగబోయేది నాకు తెలుసు, కానీ దానికి కూడా అనుభవం రావాలి, అవనికి కూడా అర్థం కావాలి. అందుకే నేను మౌనంగా ఉంటున్నాను. ఇక్కడ ఇద్దరు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే నేనేమి చెప్పను? నాకు ఇద్దరు సమానమే. కానీ బాధలో ఒకరు ఎక్కువ, సంతోషంలో ఒకరు ఎక్కువ ఉంటే అది నేనేమి చేసేది కాదు. కొన్ని కాలం సమాధానం చెప్తాయి. నీ మనసులో ఎన్ని ఉన్నాయో నా మనసులో అంతకంటే ఎక్కువ ఉన్నాయి. నిన్ను నేను అర్థం చేసుకోగలుగుతాను. అందుకే నువ్వు ఊరు వెళ్తానంటే పంపిస్తాను అన్నా. మరి నన్ను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా. నీతో పాటు దాన్ని తీసుకుని వెళితే అది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? కష్టమైన సుఖమైన భర్త దగ్గర భార్య ఉండాలి, అది నీకు తెలిసిన విషయమే. ఇక్కడ నేనైతే ఉండాలి అని భువిజకు అయితే చెప్పలేదు, కానీ నేనున్న చోట అదైతే ఉండాలి అని జానకమ్మతో ఎన్నో విషయాలు మాట్లాడి భువిజ గదిలోకి వచ్చాడు. అపురూపంగా చూసుకొని తను లేపి మనసారా గుండెలకు హత్తుకోవాలని ఉన్నా కానీ అక్కడ దేవ్ మౌనం వహించాడు. ఎందుకంటే అక్కడ అవని సామ్రాజ్యం, ఇద్దరు భార్యలు, నీకు అని 2 బెడ్రూములు చక్కగా డిజైన్ చేసిన మనిషి వచ్చి ఇన్ని రోజులు అవుతుంటే తన గది తనకు ఇవ్వాలి అనే ఆలోచన అవనికి ఎందుకు మరిచిందో తనకు అర్థం కాలేదు. అలా అని అవనిని తప్పుపట్టి ఆలోచన లేదు. పెళ్లి హడావుడిలో సొసైటీలో ఒక పేరు ఉన్న పెళ్లి అంటే ఎంత అంగరంగ వైభవంగా చేయాలి. అదే ఆలోచనలో ఉన్న అవని భువిజను పట్టించుకోలేదు అనటానికి దేవు మనసు రాలేదు. అందుకే.
ఇప్పుడు భువిజని లేపి భువిజకి ఇంకాస్త బాధను పెంచేదానికంటే తను మౌనంగా ఉండటమే మంచిది అనుకుని వెళ్ళిపోయాడు. జానకమ్మ రూంలోకి వస్తూ మనవడు పడుతున్న బాధను చూస్తూ తను కూడా మౌనంగా పడుకుంది. జానకమ్మ మనసులో అందరూ బానే ఉంటున్నారు, పసిపిల్లకు భగవంతుడు నా అనే వారిని దాని దగ్గర ఉంచనూ లేదు, కట్టుకున్న వాడితో కూడా మనశ్శాంతి అనేది లేకుండా చేశాడు. అలా అని కట్టుకున్నవాడు ఏమైనా మంచివాడు కాదా అంటే అదీ కాదు. మనవడి మనసు జానకమ్మకు తెలుసు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.